ఎన్నిసార్లు విన్నా, ఎన్నిసార్లు చదివినా ప్రతిసారి ఒక కొత్త విషయం తెలుసుకున్నదే మన మహాభారతం. మహాభారతంలో మనం ఎక్కువగా పాండవులను వీరులుగా గుర్తించుతాం. కానీ అందులో కూడా ధర్మరాజు, అర్జునుడు, భీముడులను ఎక్కువగా గుర్తించుతారు. మాద్రి కుమారులైన నకులుడు, సహదేవుడు గురించి మనకు చాలా తక్కువగానే తెలుసు. నిజానికి మహాభారత కథలో కూడా నకులుడు గురించి, సహదేవుడు గురించి చాలా తక్కువగా ప్రస్తావన ఉంది. మనం మర్చిపోయిన పంచపాండవుల్లో ఒక్కరైన నకులుడు, సహదేవుడు గురించి ఎవరికీ తెలియని నిజాలు ఇవాల్టి మన వీడియోలో తెలుసుకుందాం. So hello and welcome to my HDL channel. ఈ వీడియో నచ్చితే చివరి వరకు చూసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. మా ఛానల్కి సపోర్ట్గా జస్ట్ ఓ లైక్ చేయండి చాలు. ఆలస్యం చేయకుండా ఇక కథలోకి వెళ్దాం. సంవత్సరం పాటు చేసిన తపస్సు ఫలితంగా అశ్విని కుమారులు అనబడే కవల దేవతల హంసతో పాండురాజు భార్య అయిన మాద్రికి ఇద్దరు కవల పిల్లలు జన్మించారు. వాళ్లే నకుల, సహదేవుడు. నకుల అన్న పేరుకు అర్థం వంశంలోనే అత్యంత అందమైన వాడు అని. పేరుకు తగ్గట్టే 100 మంది కౌరవులు, 5గురు పాండవులు, అందరిలో కల్లా అత్యంత అందమైన వాడు నకులుడు. సహదేవుడు అంటే దేవుడిని తోటివాడు అని అర్థం. పాండవులు అందరిలో చిన్నవాడైన సహదేవుడు అందరికన్నా తెలివితేటలు కలవాడు. సహదేవుడు అపరిమితమైన జ్ఞాన సంపదకి పెట్టింది పేరు. నకులుడికి గుర్రాలు అంటే ప్రాణం, గుర్రాలకి నకులుడంటే ప్రాణం. ఎవ్వరికీ లొంగని మొండు గుర్రాల్ని తన కంటి చూపుతో కంట్రోల్ చేయగలడు నకులుడు. పిల్లలు ఆటల గురించి తల్లి తెలిసినట్టు కేవలం గుర్రాన్ని తాకగానే దాని స్థితిగతులు మొత్తాన్ని అర్థం చేసుకుంటాడు. నకులుడు మాట్లాడే ప్రతి మాట గుర్రాలకి అర్థమయ్యేవి. గుర్రాలు చెప్పాలనుకునే ప్రతి విషయం నకులుడికి అర్థమయ్యేవి. నకులుడన్న చోట ప్రతి గుర్రం బలిష్టంగా, ఆరోగ్యంగా, అత్యంత వేగంగా పరిగెట్టేవి. ఈ అరుదైన విద్య కలగడం వల్ల కురువంశం మొత్తంలో గుర్రపు స్వారీ చేయడానికి నకులుడిని మించిన వాడే లేడు. గుర్రం మీద ఉన్నప్పుడు నకులుడు మొహం కనిపించేదే కాదని జనాలు చెప్పుకునేవారు. అంత వేగంగా గుర్రాన్ని నడుపుతాడు నకులుడు. నకులుడికి గుర్రాలతో ఉన్నట్టు సహదేవునికి ఆవులతో అలాంటి సంబంధం ఉండేది. ఆవుల అరుపులు సహదేవుడికి మనుషుల మాటలు అంత స్పష్టంగా అర్థమయ్యేవి. సహదేవుని మాటలు కూడా ఆవులు అంత శ్రద్ధగా విని అర్థం చేసుకునేవి. సహదేవుడు ఉన్న రాజ్యంలో ఆవులు ఇవ్వవలసిన దానికన్నా ఎక్కువ పాలిస్తూ ఎంతో ఆరోగ్యంగా ఉండేవి. ఈ అరుదైన విద్యలు కలగడం వల్ల పాండవులు అజ్ఞాతవాసం చేసినప్పుడు విరాట్ రాజ్యంలో నకులుడు గుర్రాల సంరక్షకుడుగా, సహదేవుడు పశుపాలకుడుగా చేరి అజ్ఞాతవాసం సాగిస్తారు. ఆయుర్వేదంలో సిద్ధహస్తుడు నకులుడు. రాజ్యంలో ఉన్న వైద్యులు కూడా నకులుడు నుండి సలహాలు తీసుకునేవారు. నకులుడు వైద్యం చేస్తే ఎలాంటి భయంకరమైన వ్యాధి అయినా పారిపోవాల్సిందే. ఈ అద్భుతమైన ఆయుర్వేద విద్యతో యుద్ధం జరుగుతున్న సమయంలో గాయపడ్డ సైనికులకు వైద్యం చేసి వారిని మళ్లీ యుద్ధానికి సిద్ధం చేసేవాడు నకులుడు. నకులు ఆయుర్వేదంలో ఎక్స్పర్ట్ అయితే సహదేవుడు జ్యోతిష శాస్త్రంలో ఎక్స్పర్ట్. జ్యోతిష శాస్త్రమే కాకుండా సకల విద్యలలోనూ సహదేవుడు సిద్ధహస్తుడు. పాండవులందరిలోకి సహదేవుడే అపారమైన జ్ఞాన సంపన్నుడు.
తన తమ్ముడు దేవగురువైన బృహస్పతి అంత గొప్పవాడని స్వయంగా ధర్మరాజే తన తమ్ముణ్ణి కొన్ని సందర్భాల్లో సహదేవుణ్ణి పొగిడేవాడు. కౌరవుల వైపు ఎందరో పెద్ద పెద్ద గురువులున్నా ఏ ముహూర్తంలో కురుక్షేత్ర యుద్ధం మొదలు పెడితే మాకు గెలుపు వస్తుంది అని స్వయంగా దుర్యోధనుడే సహదేవుని ముహూర్తం పెట్టమని అడుగుతాడు. శత్రువే వచ్చి సలహా అడగడం అంటే సహదేవుని జ్ఞానం ఎలాంటిదో మనకు అర్థమవుతుంది. యుద్ధ వ్యూహాలు రచించడంలో నకులుడు తర్వాత ఎవరైనా వీరుణ్ణి చంపడానికి ఎలాంటి సన్నివేశం క్రియేట్ చేయాలో, ఎలాంటి వ్యూహంతో ఎంతమందిని మట్టు పెట్టొచ్చో నకులుడు అద్భుతంగా లెక్కించి వ్యూహం రాసేవాడు. అర్జునుడు వీరత్వం మీద, భీముడు బలం మీద ఎంత నమ్మకం ఉండేదో నకులుడు వ్యూహం అంటే కూడా అంతే నమ్మకం ఉండేది ధర్మరాజుకి. సహదేవుడు తన తండ్రి పాండురాజు మెదడును తిన్నాడు. ఇది అందరికీ తెలుసు. పాండురాజు చనిపోయే ముందు ఆఖరి కోరికగా తన శరీరాన్ని 5గురు పాండవులు తినాలని కోరాడు. అలా చేస్తే పాండవుల్ని ఎవరూ ఓడించలేరని, మృత్యువుకి అలీతులు అవుతారని చెప్తారు. కానీ ఈ పనిని మాత్రం ఒక్క సహదేవుడే చేయగలిగాడు. పాండురాజును దహనం చేసినప్పుడు ఎంత కష్టమైనా సరే తన తండ్రి ఆఖరి కోరికను తీర్చాలని చితి మంటల్లో దహనమవుతున్న పాండురాజు మెదడును తీసుకుని తినడం ప్రారంభిస్తారు. మొత్తం 3 ముక్కలను కొరుక్కు తిన్న సహదేవుడికి మొదట ముక్కతో భూతకాలం, రెండో ముక్కతో వర్తమానకాలం, మూడో ముక్కతో భవిష్యత్తు కాలం సంబంధించిన జ్ఞానం మొత్తం లభించింది. ఇది చాలా ప్రమాదకరమైన పరిణామం అని మిగిలిన తలని తినకుండా సహదేవుని కృష్ణుడు ఆపుతాడు. నీకు భవిష్యత్తు గురించి అన్ని విషయాలు తెలుస్తాయి, కానీ ఎవరికైనా చెప్తే నీ తల 1000 ముక్కలై మరణిస్తావని సహదేవుని శపిస్తాడు కృష్ణుడు. అలా భూత భవిష్యత్తు వర్తమాన కాలజ్ఞానాన్ని పొందిన సహదేవుడు త్రికాల జ్ఞాని అయ్యాడు. నకులుడు గొప్ప వీరుడు. కత్తి తిప్పడంలో నకులుడికి ఎవరూ సాటిరారు. గుర్రపు స్వారిలో అసమాన ప్రావీణ్యం కలిగిన నకులుడు కత్తి తిప్పుతూ గుర్రం ఎక్కితే శత్రువు ప్రాణాలను కాపాడడం అసాధ్యం. నకులుడు గుర్రపు స్వారీని ఖడ్గం వైపు ఖడ్గ నైపుణ్యాన్ని వర్ణిస్తూ గుర్రపు స్వారీ చేస్తూ కత్తితో తన చుట్టూ ఉన్న వర్షపు చినుకుల్ని సరిగ్గా సగానికి కోసేవాడని మహాభారతంలో రచించారు. మహాభారతంలో గొడ్డల్ని వాడి అతి కొద్ది మంది వీరుల్లో సహదేవుడు ఒకడు. అన్నదమ్ముల వైరానికి పునాది వేసి ప్రపంచంలో భయంకరమైన యుద్ధానికి కారణమైన శకునిని చంపింది సహదేవుడు. మాయాజూదమాడి పాండవుల అరణ్యవాసం, ద్రౌపదీదేవికి అవమానానికి కారణమైన శకునిని చంపేస్తానని ప్రతిజ్ఞ చేశాడు సహదేవుడు. ఇచ్చిన ప్రతిజ్ఞ నెరవేరుస్తూ కురుక్షేత్ర 18వ రోజున దుష్టుడైన శకునిని సహదేవుడు చంపేస్తాడు. పాండవులు అజ్ఞాతవాసం చేసేటప్పుడు కౌరవులు గూఢచారులు కొందరు పాండవుల్ని కనిపెడతారు. ఆ విషయం తెలిసి పాండవులు ఆలోచనలో పడతారు. గూఢచారులను చంపేస్తే వాళ్లే పాండవులని అక్కడున్న అందరికీ తెలిసిపోతుందని, అలా అని వారిని వదిలేస్తే కౌరవులకి పాండవులు ఎక్కడున్నారో తెలిసిపోతుందని ఈ సమస్యను పరిష్కరించడానికి నకులుడు ఒక ఉపాయం ఆలోచిస్తాడు. చుట్టూ ఉన్న ప్రజలు ఎవరికి తెలియకుండా గూఢచారులను సైలెంట్గా చంపి వాటిని సహజ మరణాలుగా ఎలా చిత్రీకరించారో వివరిస్తారు. అలా ఎవరికీ అనుమానం రాకుండా శత్రువుల్ని చంపడాన్ని నకుల ధర్మం అంటారు. సో ఇది ఫ్రెండ్స్, నకుల మరియు సహదేవుడు కూడా వీరులుగానే ఉంటారు. నకుల మరియు సహదేవుని గురించి మీకేమనిపించిందో, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. Thank you friends, thanks for.